హలో అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్, మీ ట్రూ ఫీలింగ్స్ అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇది ఒక general, collective and timeless reading. Reading మీరు ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. Personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ mobile appointments కూడా బుక్ చేసుకోవచ్చు. mobile appointments అంటే టైం లిమిట్ ఉంటుంది దానికి. ఆ టైం లిమిట్లో మీరు ఏదైనా మాట్లాడాలి, మీరు ఏదైనా క్లారిఫై చేసుకోవాలి డౌట్స్ అలాంటివి ఏదైనా ఉంటే మీరు ఆ అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడవచ్చు. mobile appointment దానికి కూడా పేమెంట్ ఉంటుందండి, ఫ్రీ అయితే ఉండవు అపాయింట్మెంట్స్ ఏమి కూడా. ఇవన్నీ కూడా పెయిడ్ సర్వీసెస్. సో ఈరోజు అసలు మీ పర్సన్ ఉన్న ఎనర్జీస్ ఏంటో చూద్దాం. మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు? ఓకే, ఫస్ట్ కార్డే మనకి పేజ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ పర్సన్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు బాగా, అండ్ ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ కోసం చూస్తున్నారు. అండ్ లైఫ్లో కాస్త ముందుకు వెళ్ళాలి అని అంటే ఎంతైనా ఫైనాన్షియల్లీ సెక్యూరిటీ అనేది, సెక్యూర్ అనేది ఉండాలి. ఫైనాన్షియల్లీ డెవలప్మెంట్ అనేది కనిపిస్తేనే లైఫ్లో ముందుకు అనేది వెళ్ళగలం అనేది మీ person opinion. But king of cups ఎనర్జీలో ఉన్నారు, వృశ్చిక రాశి ఎనర్జీ. ఎమోషనల్లీ స్టేబుల్ ఉన్నారు మీ పర్సన్. ఓకే, సో ఈ పర్సన్ చాలా ఒక ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ పర్సన్. అంటే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న, ఒక డిప్లొమాటిక్ చాటింగ్ చేయటం, డిప్లొమాటిక్ క్వశ్చన్స్ అడగడం మిమ్మల్ని, అలాంటివి కూడా చేస్తూ ఉంటారు. అండ్ కంప్లీట్లీ ఓపెన్ హార్టెడ్తో మిమ్మల్ని అప్రోచ్ అవుతారు ఇన్ కేస్ మీరు సప్రెషన్లో ఉన్నట్టు అయితే. ఓకే, నెక్స్ట్. సో తను ఇంకా బిట్రేయల్కి సంబంధించిన ఎనర్జీస్ ఇంకా గుర్తు చేసుకొని బాధపడుతున్నారు. స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ, కుంభరాశి ఎనర్జీ. ఓకే, సో తనని ఎవరో చాలా స్ట్రాంగ్గా చీటింగ్ చేశారు తన లైఫ్లో. అండ్ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే తనకు అసలు ఈ love relationships and family relationships ఇలాంటి వాటి మీద నమ్మకం అనేది పోయింది పూర్తిగా మీ పర్సన్కి. సో మీరు ఏదైనా క్వశ్చన్ అడిగితే ఏదో డ్రై రిప్లై ఇవ్వడం, లేకపోతే రిప్లై ఇవ్వకుండా పోస్ట్ పోన్ చేయటం అలాంటివి చేస్తున్నారు. Why? Because ఈ చీటింగ్, బెట్రేయల్కి సంబంధించిన ఎనర్జీస్ ఇంకా ఉన్నాయి తన మైండ్లో. సో మీకైతే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని ఉంది మీ పర్సన్కి. మీరు ఆల్రెడీ మీ పర్సన్ని ఒకప్పుడు మీరిద్దరూ కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు, బట్ సడన్లీ మిమ్మల్ని గోస్ట్ చేశారు మీ పర్సన్. ఎందుకంటే తను వేరే రిలేషన్లో ఉండబట్టి మిమ్మల్ని గోస్ట్ చేశారు. ఆ పర్సనే తన లోకం అనుకున్నారు. బట్ ఆ పర్సన్ so called third party మీ పర్సన్ని కూడా గోస్ట్ చేశారు, ఇంకొక రిలేషన్ చూసుకున్నారు. సో అది తట్టుకోలేని పరిస్థితిలో ఇప్పుడు వరకు ట్రామా క్యారీ చేస్తున్నారు. బట్ మిమ్మల్ని అయితే చాలా ఇష్టపడుతున్నారు. మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది ఇక్కడ. అండ్ స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు మిమ్మల్ని. మీతో లైఫ్ చూస్తున్నారు, సీక్రెట్లీ మీతో లైఫ్ ఇమాజిన్ చేసుకుంటున్నారు. <laughs> ఓకే, మీకు చెప్పట్లేదు అవన్నీ. But still in heart break situation, strong Libra energy, తులారాశి. అంటే మీతో ఇమాజిన్ చేసుకుంటున్నట్టు మీకు చెప్తే, మీతో తన ఫ్యూచర్ చూస్తున్నట్టు తను చెప్తే మీకు, మీరు ఎక్కడ మళ్ళీ తనని రిజెక్ట్ చేసి తనకి దూరం వెళ్ళిపోతారేమో, మీ మధ్య చాలా డిఫరెన్సెస్ ఉండి ఉండొచ్చు. అందుకే మీ పర్సన్ ఇలా ఫీల్ అవుతున్నట్టు అర్థమవుతుంది ఇక్కడ. అండ్ ఇప్పుడు ఈ రిలేషన్ తనకు ఒక బర్డెన్ కింద అనిపిస్తుంది. ఇప్పుడు మీరిద్దరి మధ్యన ఉన్న రిలేషన్ ఎందుకు అనంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి తన లైఫ్లో, అవన్నీ కూడా సాల్వ్ చేసుకోవాలి, అప్పుడే నెక్స్ట్ మీ రిలేషన్లోకి రావాలి అని చూస్తున్నారు. But at the same time ఎవరైనా మీ పర్సన్ని అప్రోచ్ అయితే రిగార్డింగ్ రిలేషన్షిప్, మీ పర్సన్ యాక్సెప్ట్ చేసే స్టేజ్లో అయితే లేరు. మీ పర్సన్ ఓన్లీ మీతో తన ఫ్యూచర్ చూస్తున్నారు కాబట్టి ఇంకా వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చే అవకాశం కూడా లేదు. బట్ ఇప్పుడు ప్రజెంట్ వర్క్ బిజీలో ఉన్నారు, బట్ స్ట్రాంగ్ ప్యాషనేట్ ఎనర్జీతో ఉన్నారు మీ వైపు. ఏరిస్, లియో, సాజిటేరియస్, మేష, సింహ, ధనుష్ రాసులు. ఓకే, ఏదైనా ఆలోచించేటప్పుడు ఇదివరకు చాలా చిన్నపిల్లలు ఆలోచించినట్టుగా ఆలోచించేవారు. ఆల్రెడీ లైఫ్లో చాలా సెటిల్ అయిపోయినట్టుగా ఫీల్ అయ్యేవారు ఆ థర్డ్ పార్టీతో తన ఫ్యూచర్ చూసుకుని. బట్ ఇప్పుడు ఎలా ఉంది అని అంటే ఒక మెచ్యూరిటీ, మైండ్ మెచ్యూరిటీ అనేది వచ్చింది. అంటే చాలా తెలివిగా ఆలోచిస్తున్నారు, ప్రతి విషయాన్ని అన్ని యాంగిల్స్లోంచి ఆలోచించి అప్పుడు డిసైడ్ చేసుకోవాలి మీ రిలేషన్షిప్ ఎలాంటిది, లైఫ్ లాంగ్ ఉండే రిలేషన్షిప్పా లేదా మీరు కూడా తనని చీట్ చేసి వెళ్ళిపోతారా అన్న ఉద్దేశంతో మీ పర్సన్ మీ విషయానికి ఆర్ మీ ప్రపోజల్కి, మీ మెసేజెస్ are కాల్స్కి రిప్లై ఇవ్వడానికి కొంచెం కంగారు పడుతున్నారు. So still in juggling energies. And six of coins ఇక్కడ మనకి షేరింగ్ రీసోర్సెస్ అనమాట. అంటే మీతో తన లైఫ్ చూస్తున్నారు. మీ దగ్గర తను ఇష్టపడేది ఏంటి అని అంటే ఓన్లీ మీ కెరీర్.
మీ కెరీర్ తనకి నచ్చింది. మేబీ మీ కెరీర్ ఏదైనా తనకి తను ట్రై చేసిన కెరీర్ అయి ఉండొచ్చు, లేదా మేబీ మీది కొంచెం ఎర్నింగ్ కెరీర్ అయి ఉండొచ్చు. అంటే కొంచెం హై పెయిడ్ శాలరీ జాబ్స్ కానీ, హై పెయిడ్ హై ప్రాఫిట్ ఉండే బిజినెస్ కానీ మీరు చేస్తుండొచ్చు. సో అందుకే మీ కెరీర్ అనేది మీ పర్సన్కి నచ్చింది. మీరు independent, abundant and nurturing, caring person. ఆ నేచర్ కూడా మీ పర్సన్కి మీ దగ్గర నచ్చిన క్వాలిటీ అనమాట. And Knight of Pentacles, again financial opportunity. Okay, so with Fool card, కుంభరాశి, తులారాశి, కుంభరాశి అండ్ మిథున్ రాశి. ఓకే, సో మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ అయితే చూడాలని అనుకుంటున్నారు. మళ్ళీ మీతో రీయూనియన్ అవ్వాలి అని కోరుకుంటున్నారు. మీ పైన చాలా బ్లైండ్ ఫెయిత్తో మీకు ఒక న్యూ లైఫ్ ఇవ్వాలనుకుంటున్నారు. తను కూడా మీతో కలిసి ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. Okay, so with taking a leap of faith అనమాట మీ పర్సన్. ఓకే, సో ఇప్పుడు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేవి చూద్దాం అసలు. వా, కోయిన్సిడెన్స్ చూడండి, మీరు కూడా ఒక న్యూ బిగినింగ్ చూడాలనుకుంటున్నారు మీ పర్సన్తో. మీరు కూడా మీ పర్సన్ని నమ్ముతున్నారు. అండ్ బట్ ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఒక జెన్యూన్ పర్సన్. ఇక్కడ ఒక థర్డ్ పార్టీ చీట్ చేసి వెళ్ళిపోయినప్పుడు మీ పర్సన్ని వెంటనే ఇంకొక రిలేషన్లోకి వెళ్ళిపోవడం, అది కాదని ఇంకొక రిలేషన్లోకి వెళ్ళిపోవడం, అది కాదని ఇంకొక రిలేషన్లోకి, అలా లైఫ్ని ఎంజాయ్ చేయాలి, ఇలా ఉండకూడదు, అలాంటి డర్టీ పిక్చర్ అయితే <laughs> చూపించలేదు ఇక్కడ. కానీ మీ పర్సన్ చాలా జెన్యున్గా ఉన్నారు. ఒక పర్సన్ తన లైఫ్లో నుండి వెళ్ళిపోయినప్పుడు ఆ ట్రామాలో ఉండిపోయారు, కానీ ఇలాంటి చీప్ ట్రిక్స్ అయితే ప్లే చేయలేదు. అలాంటి చీప్ థాట్స్ అయితే మీ పర్సన్ మైండ్లోకి రాలేదు కూడా. ఓకే, ఆ రిలేషన్ ఫెయిల్ అయింది కాబట్టి వెంటనే తన మైండ్ మీ వైపు అట్రాక్ట్ అయింది. ఎందుకు అని అంటే తనకి వెంటనే తెలిసింది తను చేసుకున్నది రాంగ్ చాయిస్ అని. సో మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుని ఉంటే తన లైఫ్ చాలా బాగుండేది. వెనక ముందు ఆలోచించకుండా వేరే పర్సన్ని సెలెక్ట్ చేసుకోవడం వల్ల లైఫ్లో ఈ సిచ్యువేషన్ వచ్చింది అన్న ఉద్దేశంతో తను చాలా బాధపడుతూ ఉండిపోయారు. కానీ వేరే రిలేషన్స్లోకి వెంటనే జంప్ అయిపోలేదు. ఓకే, ఓకే, సో నెక్స్ట్ కార్డ్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ ఫీలింగ్స్ చూద్దాం. మీరు జడ్జ్మెంట్ కోరుకుంటున్నారు, రీయూనియన్ ఆర్ మ్యారేజ్ కోరుకుంటున్నారు. ఎస్, మీ రిలేషన్లో ఇంప్రూవ్మెంట్ కోరుకుంటున్నారు, ప్రోగ్రెస్ కోరుకుంటున్నారు. చాలా స్టక్ అయిపోయి ఉన్నారు మీ రిలేషన్ అండ్ మీ లైఫ్ కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది త్వరలో. అండ్ మీరు కానీ మీ పర్సన్ కానీ ట్రావెల్ చేసే సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. అండ్ కన్వర్సేషన్ స్టార్ట్ అవుతుంది మీ ఇద్దరి మధ్య, ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఒక లాంగ్ కమ్యూనికేషన్లో మీ పర్సన్ మీకు తన ఇప్పటి వరకు తను దాచిపెట్టిన విషయాలన్నీ కూడా మీకు చెప్తారు, మీతో డిస్కస్ చేస్తారు, దానికి సొల్యూషన్ ఏంటి అని అడుగుతారు. ఇలాంటివన్నీ కూడా ఫ్యూచర్లో జరగబోతున్నాయి. And somebody is jealous of you. And మీరు మీ రిలేషన్షిప్కి చాలా స్ట్రగుల్స్ అయితే చూస్తున్నారు. మీ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా ఎఫర్ట్స్ కూడా పెడుతున్నారు. ఓకే, ఈ జెలసీ మేబీ మీ ఇద్దరి మధ్య ఉన్న థర్డ్ పార్టీ నుండి రావచ్చు. అండ్ స్టిల్ మీరు no communication and sudden changes ఏవో రాబోతున్నాయి మీ రిలేషన్లో అండ్ మీ లైఫ్లో. Okay, so sudden changes regarding me relationship or anything. Five of Cups, మీరు కూడా ఒక్కొక్కప్పుడు ఫీల్ అవుతున్నారు ఏంటి అని అంటే, మీరు మీ పర్సన్ని నమ్ముకొని ఉండిపోవడం వల్ల మీ లైఫ్ అలా స్టక్ అయిపోయింది. సో మీ ముందున్న ఆప్షన్స్ని మీరు సెలెక్ట్ చేసుకుంటే మీరు హ్యాపీగా ఉండొచ్చేమో అన్న థాట్స్ మీకు వస్తున్నాయి ఒక్కొక్కసారి. బట్ నో అండి, మీ పర్సన్ మీ సోల్మేట్ ఇక్కడ. ఓకే, మీ పర్సన్ మీ soulmate with Page of Cups, strong bonding మీది. Okay, soulmate connection. So త్వరలో మీకు రీయూనియన్ అనేది జరగబోతుంది. Yes, Six of Wands, reunion, public recognition, name, fame ఇవన్నీ కూడా రాబోతున్నాయి మీ లైఫ్లో. ఎస్, అండ్ ఏజ్ డిఫరెన్సెస్ కూడా కనిపిస్తున్నాయి మీ ఇద్దరి మధ్య. అండ్ హ్యూజ్ ఫైనాన్షియల్ ఆపర్చునిటీ ఏదో రాబోతుంది, లార్జ్ క్వాంటిటీ ఆఫ్ మనీ ఏదో రాబోతుంది మీకు. And Knight of Swords. And ఇక్కడ కమ్యూనికేషన్ కూడా వస్తుంది. అండ్ మీ పర్సన్ కూడా చాలా యాంగ్జైటీతో ఉన్నారు మిమ్మల్ని వచ్చి కలవాలని. అండ్ మీరు కూడా చాలా యాంగ్జైటీతో ఉన్నారు మీ పర్సన్ని కలవాలని. Okay, and with Eight of Cups, మీరు మీ పర్సన్ని చాలా కావాలి అనుకుంటున్నారు, అంటే మీ యాజ్ ఏ లైఫ్ పార్ట్నర్ కావాలనుకుంటున్నారు. బట్ ఒక్కొక్కసారి మీరు కూడా మూవ్ ఆన్ అయిపోవాలని ఆలోచిస్తున్నారు. మేబీ మీ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నట్టున్నాయి. సో ఆప్షన్స్ అన్నీ తలుచుకొని మీ పర్సన్ అసలు మీ వైపు ఎందుకు రావట్లేదు అన్న ఉద్దేశంతో మీరు మూవ్ ఆన్ అయిపోవాలన్న ఉద్దేశంతో మీరు ఉన్నారు ఒక్కొక్కసారి. బట్ అది ఆ థాట్ వస్తుంది మైండ్లో, కానీ అది నిలబడట్లేదు ఆ థాట్. మళ్ళీ back to person, past person అన్నట్టు అయిపోతున్నారు. Yes, Queen of Cups, Queen of Cups ఎనర్జీలోకి వెళ్ళిపోతున్నారు మీరు సడన్గా. అంటే మీ పర్సన్ ఒక కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నప్పుడు మీరు ఆటోమేటికలీ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలోనే ఉంటారు. ఇది ఒక soulmate connection, twin flame connection. Okay, so ఈ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ ఎలా ఉంటుంది అని అంటే, మీరు ఏంజల్ నెంబర్స్ చూస్తూ ఉంటారు ఎక్కడ పడితే అక్కడ. 10 10, 11 11, 21 21, 4 4, 444 లేదా 44 44, 555, 22 22 are 222, ఇలాంటి ఏంజల్ నెంబర్స్ ఎక్కువ చూస్తూ ఉంటారు. మీ ట్విన్ ఫ్లేమ్ మిమ్మల్ని కలవబోతున్నప్పుడు మీకు వచ్చే సిమ్టమ్స్ అన్నమాట ఇవి. మీకు ఎక్స్పీరియన్స్ చేస్తారు ఈ సిమ్టమ్స్. తర్వాత ఒక్కొక్కసారి మీ పర్సన్ నేమ్ ఏదైతే ఉందో అదే నేమ్ ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటుంది. మీరు టీవీ ఆన్ చేస్తే అక్కడ ఆ నేమ్ కనిపించవచ్చు, లేదా ఆ పేరుతో ఉన్న యాక్టర్ ఎవరన్నా అక్కడ కనిపించవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఫీమేల్ మేల్ కంటే ఏజ్లో పెద్దదే ఉంటుంది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్లో ఎక్కువ. ఓకే, సో అదొక, ఇవన్నీ కూడా ట్విన్ ఫ్లేమ్ ఫీచర్స్ అన్నమాట. సో ఇక్కడ మీరు మీ పర్సన్ వైపు చాలా ప్యాషనేట్ ఎనర్జీతో ఉన్నారు, బట్ లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు. Yes, death card followed by Ten of Pentacles. Financial stability రాబోతుంది మీకు. మీకు డిసెంబర్ మంత్ అంతా కూడా money will fall like a rain అనమాట. మనీ వర్షం పడుతుంది మీ పైన, అంత ప్రాఫిట్స్ వస్తాయి మీరు బిజినెస్లో కనుక ఉన్నట్టయితే. అండ్ జాబ్లో కనుక ఉన్నా కూడా మీకు శాలరీ హైక్ అవుతుంది. Four of cups. మీది మీ పర్సన్ మీకు ఒక గిఫ్ట్ అనమాట మీ లైఫ్లో. అండ్ మీ పర్సన్ లైఫ్లో కూడా మీరు తనకి ఒక గిఫ్ట్, యూనివర్స్ మీకు ఇచ్చిన గిఫ్ట్. అండ్ మీ ఇద్దరు ఒకరికొకరు అలాంటి divine masculine and divine feminine connections. మీ ఇద్దరి రిలేషన్ చాలా డివైన్ కనెక్షన్ అనమాట. అదొక సేక్రెడ్ రిలేషన్ అనమాట మీ ఇద్దరిది. అండ్ మీరు మీ పర్సన్తో ఫ్యూచర్ చూస్తున్నారు ఇక్కడ.
మీ పర్సన్ కూడా <laughs> మీతో ఫ్యూచర్ చూస్తున్నారు, కానీ మీతో చెప్పడానికి మీ పర్సన్ భయపడుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఒక పర్సన్ తన లైఫ్లో నుండి చీట్ చేసి వెళ్ళిపోవడంతో తను అలాంటి విషయాలు వెంటనే కన్ఫర్మ్ చేయడానికి భయపడుతున్నారు. It takes time. October month అని చెప్పాను కొంతమందికి, కొంతమందికి 3 మంత్స్ పట్టొచ్చు మళ్ళీ మీ పర్సన్ మీతో ఓపెన్గా మాట్లాడటానికి. బట్ కొంతమందికి 2 వీక్స్లోనే కొంచెం మీ పర్సన్ మామూలు అయి మళ్ళీ మీతో హ్యాపీగా మాట్లాడడం అనేది జరుగుతుంది. ఎస్, కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఒక మెంటల్ క్లారిటీ అనేది ఇచ్చేస్తారు మీ పర్సన్. ఎస్ are no replies అడుగుతారు మీరు. సో మీ పర్సన్ కూడా టకా టకా రిప్లైస్ ఇచ్చుకుంటూ పోతారు. సో అప్పుడే మీ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. Okay, king of swords energy. ఒక హానెస్ట్ అండ్ లాయల్ కనెక్షన్ కోరుకుంటున్నారు మీరు అండ్ మీ పర్సన్ కూడా, ఒకరి దగ్గర నుంచి ఒకరు. ఓకే, సారీ కెమెరా డిస్టర్బ్ అయిపోతుంది ఇక్కడ. సో నెక్స్ట్ ఏంటి, మీరు కూడా స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు మీ లైఫ్కి అండ్ మీ పర్సన్తో మీరు ఒక ఫ్యూచర్ చూస్తున్నారు కాబట్టి మీ పర్సన్ అన్ని ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి మీతోనే తన లైఫ్ స్టార్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో మీరు చాలా స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు. మీ లైఫ్లో ప్రోగ్రెస్ చూడాలి అని మీ ఆలోచన. అండ్ కమ్యూనికేషన్ లేని వారు కమ్యూనికేషన్ అయితే కూడా చూస్తారు. మీ పర్సన్ సడన్గా కమ్యూనికేట్ చేస్తారు మీ దగ్గర, మీకు లైటనింగ్ స్పీడ్తో వస్తుంది ఆ కమ్యూనికేషన్. అండ్ కొంతమందికి ఇక్కడ ఎయిర్ ట్రావెల్ కూడా కనిపిస్తుంది. Okay, and sudden changes, sudden decisions కూడా తీసుకోబోతున్నారు మీరు. ఓకే, సో మీ పర్సన్ అసలు మీ దగ్గర నుండి ఏం కోరుకుంటున్నారో చూద్దాం. అండ్ మీ పర్సన్ అసలు మీ దగ్గర నుండి ఏం కోరుకుంటున్నారు? Very good. మీతో ఒక హానెస్ట్ అండ్ లాయల్ రిలేషన్షిప్ కోరుకుంటున్నారు. మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారు. ఓకే, మీదొక divine masculine, divine feminine connection అని ఇప్పుడే చెప్పాను మీకు. మీదొక twin flame connection and soulmate connection కూడా మీరు. అండ్ మీ రిలేషన్ సక్సెస్ పాత్లోకి వెళ్ళబోతుంది త్వరలో. ఓకే, సో బట్ ఎందుకు ఇంకా స్టక్ అయి ఉన్నారు అని అంటే still in healing process. And మీ పర్సన్ మీరు అండ్ మీ పర్సన్ ఫ్యూచర్ ప్లాన్స్ అయితే వేసుకుంటున్నారు. అండ్ ఇద్దరూ కలిసి కూడా ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకుంటారు త్వరలో. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ ఇక్కడ రాసుల విషయానికి వస్తే మేష, సింహ, ధనుసు రాసులు, మిథున, వృషభ అండ్ సింహ రాసులు. ఓకే, అండ్ కుంభరాశి, తులారాశి, కన్యారాశి అండ్ వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీన రాశి కనిపిస్తున్నాయి. Okay, so lucky number 5. And comment సెక్షన్లో 666 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, అండ్ Personal readings కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు mobile appointments or personal readings book చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పెయిడ్ సర్వీసెస్. ఓకే, సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి తప్పకుండా. ఓకే, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. So Six of Wands channel subscribe చేసుకోండి. Sharing love and light.